హాయ్ అండి, మనం సాంప్రదాయ వంటకమైన అరటి పువ్వుతో కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అరటి పువ్వుని విడదీస్తూ దొంగని పక్కకు పడవేయాలి. అలా తయారు చేసిన అరటి పువ్వుని కుందులో వేసి బాగా తొక్కాలి. తొక్కిన అరటి పువ్వుని బాగా కడగండి. కడిగిన తర్వాత తొక్కును బాగా పిండి ఇడ్లీ పాత్రలో వేసి ఉడకబెట్టాలి. అలా ఉడకపెట్టి అరటి పువ్వును బాగా పిండాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, చింతపండు పేస్టు, ఆవు పిండి వేసి బాగా కలపండి. మూకుడిలో మూడు చెంచాలు నువ్వుల నూనె వేసి అది కొంచెం వేడెక్కాక కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తాలింపులు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసి వేపాలి. పసుపు, ఇంగువ, ఉడకబెట్టిన తొక్కు వేసి బాగా వేపాలి. రుచికరమైన అరటి పువ్వు కూర రెడీ అయిందండి.